కుంకుమ బొట్టు, మరి దాని గుట్టు కూడా చూద్దాం. స్త్రీలు ప్రతినిత్యం నుదుట కుంకుమను దిద్దుకుంటే గుడికి వెళ్ళినప్పుడు, పూజలు చేసినప్పుడు ఆడామగ తేడా లేకుండా అందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవడం ఓ సాంప్రదాయం. సంక్రాంతి ముగ్గుల్లోనూ గొబ్బెమ్మలపైన కుంకుమ చల్లటం కూడా ఆచారంలో భాగమే. ఇక అమ్మవారి గుడుల్లో అయితే కుంకుమార్చన తప్పనిసరి. మన సంస్కృతి సాంప్రదాయాలతో ఇంతగా పెనవేసుకుపోయిన కుంకుమ గురించి కొన్ని సంగతులు ఇప్పుడు మనం తెలుసుకుందాం. షోడశ సింగారాల్లో నుదుట కుంకుమను దిద్దుకోవడం ప్రధానమైంది. ఇటీవల దాని స్థానంలో బిందీలు, తిలకాలు వచ్చినప్పటికీ పాపిట్లో సింధూరం కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే కుంకుమ ధారణ హైందవ సాంప్రదాయం. పెళ్లికో పేరంటానికో కుంకుమ బొట్టు పెట్టి పిలిచే పద్ధతి ఇప్పటికీ ఉంది. ఇంకా చెప్పాలంటే పసుపు కుంకుమలు లేకుండా ఏ పూజ కూడా ముగియదంటే అతిశయోక్తి కాదు. ఈ కుంకుమను అనేక పద్ధతుల్లో తయారు చేస్తుంటారు. సాంప్రదాయ పద్ధతుల్లో చేసే కుంకుమ మంచి వాసనతో శరీరం నుంచి వెలువడే చెడు వాసనల్ని హరిస్తుంది. దీనివల్ల ఎలాంటి చర్మ సమస్యలు ఉండవు. కానీ కృత్రిమ రంగులు, రాతి పొడులు కలిపి చేసే వాటి వల్ల అలర్జీలు వస్తుంటాయి. పసుపు కుంకుమ. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్లికి ముందు తీసుకునే నిశ్చయ తాంబూలాల్ని కూడా పసుపు కుంకుమ పెట్టుకోవడంగా చెప్తారు. పెళ్లైన స్త్రీలు పసుపుని తాళిబొట్టుకు అద్దుకుని కుంకుమను ముఖాన దిద్దుతారు. జంట కవుల్లా ఈ రెండూ కూడా ఎప్పుడూ కలిసే ఎందుకుంటాయి అని ఆలోచిస్తే అందులోనే సమాధానం దొరుకుతుంది మనకు. అంతెందుకు, మెహందీ కొనలేని రోజుల్లో పెళ్లిలో వధూవరులకు పసుపు పారాణ్ణే పెట్టేవారు. పసుపులో కాస్త సున్నం కలిపితే ఎరుపు రంగులోని పారాణి తయారవుతుంది. ఆ విషయం అందరికీ తెలిసిందే. కానీ కుంకుమ కూడా పసుపు నుంచే తయారవుతుందన్నది మాత్రం చాలామందికి తెలియదు. సూటిగా చెప్పాలంటే కుంకుమ అనేది ఎరుపు రంగులోని పసుపు మాత్రమే. పసుపు కొమ్ముల్ని దంచి పొడి చేసి అందులో నిమ్మరసం, సున్నపనీరు లేదా కర్పూరం విభిన్న పాళ్లల్లో చేర్చి మనకు కావలసిన కుంకుమ వర్ణం వచ్చేలా కలుపుతారు. దాన్ని ఆరబెట్టి చక్కగా ప్యాక్ చేస్తారనమాట. అందుకే కుంకుమ పసుపుతో చేసిందో కాదో తెలుసుకోవడానికి దాన్ని నలిపినప్పుడు అందులో పసుపు రేణువులు కనిపిస్తూనే ఉంటాయి. లేదా కుంకుమని ఏదైనా తడి బట్ట మీద అద్ది తుడిచినప్పుడు అడుగున పసుపు రంగు కనిపిస్తుంటుంది. అదే కృత్రిమ రంగులతో తయారైందైతే అదే రంగులో ఉంటుంది. ఉత్తరాదిన కొన్ని చోట్ల అచ్చంగా కాశ్మీర్లో పండే కుంకుమ పువ్వుతో కూడా కుంకుమను తయారు చేస్తారు. కానీ అది బాగా ఖరీదు కావడంతో ఆ పద్ధతిలో తయారయ్యే కుంకుమ శాతం చాలా తక్కువే. పైగా అది కాస్త నారింజ పసుపు రంగులో ఉంటుంది. విభిన్న రంగుల్లో కుంకుమను తయారు చేసే మరో పద్ధతి వాడుకలో ఉంది. ముడి బుడమ బియ్యాన్ని పొట్టు తీసిన మినుములు, పెసల్లాంటి పప్పుల్ని నానబెట్టి రుబ్బుతారు. ఆ పిండిని సహజ రంగుల్లో ఉడికించి ఆరబెట్టి మళ్లీ పొడిలా దంచి జల్లించి కుంకుమ తయారు చేస్తుంటారు. ఇది కూడా మంచిదే. లిప్స్టిక్ మొక్కగా పిలిచే అఖియోటే అనే మొక్క గింజల నుంచి తీసిన రంగును కూడా కుంకుమ తయారీలో ఎక్కువగా వాడుతుంటారు. అయితే ఇటీవల కొందరు సహజ రంగులు కాకుండా కృత్రిమ రంగుల్నే చొప్పిస్తున్నారు. ఓ ప్రత్యేకమైన లేత ఎరుపు రంగు పాలరాయిని పొడిచేసి దాని మీద పసుపు చల్లి కొద్దిగా నూనె చిలకరించి కదపకుండా కొన్ని రోజులు ఉంచేవారట. అప్పుడది ఎర్రగా మారేదని, అదే పూర్వకాలపు కుంకుమని జాతీయ వృక్షశాస్త్ర సంస్థ పరిశోధనలో తేలింది. అయితే ప్రస్తుతం ఈ సాంప్రదాయ పద్ధతులన్నీ మాని అచ్చంగా సిన్నాబార్ అంటే మెర్క్యూరీ సల్ఫైడ్ అనే రాతి పొడితో కుంకుమ చేస్తున్నారు. కాకపోతే ఈ రసాయనం చాలా హానికరం. దీన్ని గనుల్లోంచి తవ్వి తీసే కూలీలు 3 సంవత్సరాలకు మించి జీవించేవారు కాదట. అలాగే విషపూరితమైన లెడ్ టెట్రాక్సైడ్, జింకులతో కూడా కుంకుమ తయారు చేస్తున్నారు. వీటి వల్ల చర్మ క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంది. అందుకే కుంకుమ కొనేటప్పుడు లేబుల్ మీద అందులో కలిపిన పదార్థాల వివరాలు లేకపోతే దాన్ని తప్పకుండా అనుమానించాల్సిందే. వీలైతే ఎవరికి వాళ్లు కుంకుమను తయారు చేసుకోవటం అత్యంత శ్రేయస్కరం. నకిలీ కుంకుమలతో మాత్రం తస్మాత్ జాగ్రత్త. సింధూరంగా పిలిచే నారింజ వర్ణంలోని కుంకుమను మాత్రమే పూర్వకాలంలో ధరించేవారు. కానీ ఇప్పుడు ఎరుపు, మెరూన్ ఇలా రకరకాల ఛాయల్లో కుంకుమను ధరిస్తున్నారు. పైగా కుంకుమ ద్రవ రూపంలోనూ వస్తోంది. దాంతో కుంకుమను ఇటీవల స్థానికంగానే కాకుండా కొన్ని ప్రముఖ బ్రాండెడ్ కంపెనీలు తయారు చేస్తున్నాయి. లాక్మే జ్యువెల్ సింధూర్ పేరుతో వచ్చే ఈ రకంలో ఎరుపు, మెరూన్ రంగులు దొరుకుతుంటే లవ్ డ్రాప్, రోజీ బ్లష్ అనే 2 రంగుల్ని సహజ మూలికలతో తీసుకొచ్చింది Lotus Herbal Divine Dew Sindoor company. అలాగే Colour Essence Aqua Sindoor, Jovees Herbal, Shehnaz Hussain Herbal సింధూర్లు మార్కెట్లో లభ్యమవుతున్నాయి. అయితే కుంకుమ ప్రాశస్త్యం తెలుసుకుందాం. మానవ శరీరంలో 7 చక్రాలుంటాయట. అందులో 6వ చక్రమే మూడో కన్ను, అంటే కనుబొమ్మల మధ్య ఉన్న నుదురు భాగం. శరీరంలోకెల్లా ప్రధాన నాడీ కేంద్రమైన ఈ బిందువు శక్తిని, ఏకాగ్రతని పెంచడంతో పాటు దుష్ట శక్తుల్ని దూరంగా ఉంచుతుందట. అందుకే అక్కడ కుంకుమ దిద్దితే అది నాడుల్ని ప్రేరేపిస్తుందని చెబుతారు. పాపిట సింధూరం ధరించటం కూడా అలాంటిదే. దాన్ని బ్రహ్మరంధ్రంగాను ఆధ్యాత్మిక కేంద్రంగాను చెబుతారు. సౌందర్యలహరిలో సింధూరం ప్రాశస్త్యం గురించి ఆది శంకరాచార్య ఎంతో గొప్పగా వర్ణించారు. 19వ శతాబ్దంలో బంగ్లాదేశ్లోని షరఫుద్దీన్ మనేరి అనే సూఫీ గురువు ముస్లిం స్త్రీలను కుంకుమ పెట్టుకోమని బోధించాట. కానీ ఆ తర్వాత అది అనేక వివాదాలకు దారితీస్తుందనుకోండి. ఉత్తరాదిన జరిగే దుర్గా పూజా ఉత్సవాల్లో చివరి రోజున చెడును తరిమేసిన శక్తికి సంకేతంగా స్త్రీలు కుంకుమను నుదుటే కాకుండా బొగ్గల మీద పులుముకుంటారు. పూర్వకాలం నుంచి కుంకుమార్చన చేసే గుడుల్లో ప్రధానమైనవి తిరుచానూరు పద్మావతీదేవి, కాంచీపురంలోని శ్రీ కామాక్షి, కోల్కతాలోని శ్రీ మహంకాళి, బెజవాడ కనకదుర్గమ్మ ఆలయాలు. అత్యంత ఖరీదైన కుంకుమ పువ్వుతో శ్రీమాత వైష్ణోదేవి ఆలయంలో అర్చన చేస్తుంటారు. మధురైలోని మీనాక్షి అమ్మన్ దేవతకు అలంకరించిన మొగల పూలను కుంకుమని ప్రసాదంగా అందిస్తారు. hanuman దేవాలయాల్లోని ఆయన విగ్రహాలన్నీ నారింజ వర్ణంలోని సింధూరంలో కనిపిస్తాయి. ఎందుకంటే ఒకరోజు సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటుంటే అది ఎందుకని అడిగిన హనుమంతుతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పిందట సీతమ్మ. వెంటనే రామభక్తుడైన హనుమ జానకీరాముడి దీర్ఘాయుష్షు కోసం ఒళ్లంతా సింధూరాన్ని పులుముకున్నట్ట. ఆ రామభక్తే హనుమను చిరంజీవిగా చేసిందనేది పౌరాణిక కథనం. నేపాలీయుల కొత్త సంవత్సరం రోజున కుంకుమ జాతర నిర్వహిస్తారు. అందులో హోలీ పండుగలో మాదిరిగా కుంకుమనే ఒళ్లంతా పూసుకుంటూ చల్లుకుంటారు. <laughs> చూసారా కుంకుమ బొట్టుకున్న గుట్టు అదండి కుంకుమకున్న ప్రాధాన్యత, విశేషం. చూసారా ఎంత విచిత్రంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో చూసే కొద్దీ. మరి ఇలాంటి అద్భుతాలు, ఆసక్తికరంగా ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే చేయాల్సిందల్లా సింపుల్గా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సూచన సలహాని పంపించండి మరి.